ఆపాతాళనభస్థలాంతభువనద్బ్రహ్మాండమావిస్ఫురజ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంత అమృతైః అష్టోకాప్లుతమీగమేశమనిశం రుద్రానువాకాన్ జపన్ ధ్యాయేదీప్సితసిద్ధయే ధ్రువపదం విప్రోభిషించ శివం. ఓం నమః శివాయ. ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా ముందుగా ఈ మహాశివరాత్రి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి. ఇక్కడ వేదంలో మహత్ అనబడేటువంటి శబ్దం ఇందులో ప్రయోగింపబడింది. మహత్ అంటే అత్యంత గొప్పనైనటువంటిది. అసలు మనకి శివరాత్రులు ఎన్ని? 12 శివరాత్రులు ఉన్నాయి మనకి. అయితే ఈ ఒక్క మహాశివరాత్రిని తప్పిస్తే, ఈ మాఘకృష్ణ చతుర్దశి శివరాత్రిని తప్పిస్తే తక్కిన 11 శివరాత్రుల్ని మాస శివరాత్రి అనబడే పేరుతో పిలుస్తాం. ప్రతి అమావాస్యకు ముందు రోజు చతుర్దశి మాస శివరాత్రి. అయితే ఈ 11 కాక 12వది మాఘకృష్ణ చతుర్దశి, ఫిబ్రవరి నెల 15వ తారీఖు ఆదివారం. ఇదండి గొప్పనైనటువంటి విశేషమైనటువంటి రోజుగా భావన చేయాలి. ఒక్క బెల్లం సమర్పించిన పరమేశ్వరుడికి ఈరోజు కోటి అశ్వమేధ యాగములు చేసిన ఫలితము అని పురాణాల ప్రవచనం. ఓం నమః శివాయ అంటూ ఒక్క ఉద్ధరిణ నీళ్లు ఆ లింగం మీద పోసిన జన్మ జన్మల పాపములు నశింపబడతాయి. ఆహా, ఎంతో మహానుభావులు, వాళ్ళ జన్మరాహిత్యం జరిగేటువంటి మహాపుణ్యమూర్తులు వేలాది మంది ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా కాశీ విశ్వేశ్వరుడి దర్శనం, గంగా స్నానం చేస్తున్నారు. అటువంటి వాళ్ళ పాద ధూళి తగిలినా కూడా కాశీ విశ్వేశ్వరుడి అనుగ్రహం మనకి లభించినట్టే, ఆశీస్సులు లభించినట్టే భావన చేయాలి. ఎప్పుడూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, భగవత్ నామం కన్నా భగవత్ భక్తులకి చేసే సేవ పరమేశ్వరుడికి ఇష్టం. తనకన్నా నాకన్నా నా భక్తులను మేలుగోరటమే నాకు ఇష్టము అని చెప్తాడు కృష్ణ పరమాత్మ మహాభారతంలో. అలాగే పరమేశ్వర ఉవాచ. అలాగే సర్వదేవతల యొక్క లక్షణం అదే, భక్తుల యొక్క ఉనికే భగవంతుని యొక్క ఉనికి. కనుక అటువంటి భక్తులకు నమస్కరించుకున్న విశేషం. ఈరోజు మహాలింగోద్భవ కాలం. అయితే ఆ లింగోద్భవ కాలం ఏమిటి అది అనే చెప్పట్లేదు, అందరికీ తెలిసిందే. ప్రతి అనేక మంది మహానుభావులు చెప్తూనే ఉన్నారు. సింపుల్గా మనకి సమయం తక్కువ ఉంటుంది కనుక ఏదో సింపుల్గా తెలుసుకుందాం. ఈరోజు రుద్రాక్షమాల ధరించటం, ఒంటి నిండా భస్మ ధారణ చెయ్యటం, శివనామ స్మరణతో కాలక్షేపం చేయటం ఎన్నో జన్మల సుకృతములను వెలికి తీస్తుంది. అవన్నీ తెచ్చి ఈ జన్మలో అందజేస్తుంది.
అంత గొప్ప రాత్రులలో ఈ శివరాత్రి మహావిశిష్టమైనటువంటి పర్వణికాలం. క్షేత్ర దర్శనం, తీర్థ దర్శనం, పెద్దల దర్శనం, శివనామ స్మరణ, ఎక్కడ వింటున్నా విశేషమే. శివ కథలని చదవటం, శివ కథలని వినటం, ఉపవాస దీక్ష చేయటం, రాత్రి 12 గంటలకి లింగోద్భవ కాల సమయంలో హరహర మహాదేవ అంటూ ఆ శివుడి మీద కాసిన నీళ్లు కుమ్మరించి అంత అగరు తెలిగించి చూపించి, అవకాశం ఉన్నటువంటి వాళ్ళు చక్కగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకం, ఇంకా అవకాశం లేనటువంటి వాళ్ళు ఒక రుద్రం లేక పంచసూక్తాలు, నమక, చమక, శ్రీ సూక్త, పురుష సూక్త, మన్యు సూక్త, భూసూక్త, సర్పసూక్త, ఇంకా నీళా సూక్తం, దేవీ సూక్తం, రాత్రి సూక్తం, కుశికపర సూక్తం, ఇలా ఎన్ని అవకాశాలు ఉంటే అన్నీ కూడా చెప్పుకుని అభిషేకం చేయటం, ఒంటి నిండా విభూతిని ధరించటం, ఉపవాస దీక్ష చేయటం, జాగరణలో శివనామ స్మరణ చేయటం, ఇవి అనేక జన్మల పాపములను పరిహరింపజేస్తాయి. అందరం కలిసి ఒక్కసారి ఓం నమ శివాయ అని ఎలుగెత్తి చాటుతాం. భారతీయ సాహిత్య సంపద, భారతీయ సంస్కృతి విధి విధానాలు, భారతీయ కర్మాచరణ విధి విధానాలు అనేక మంది పెద్దలు తెలియజేస్తూనే ఉన్నారు. ఆ రకంగా కూడా ఈరోజు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. మీ అందరికీ మరొక మారు శ్రీపీఠము రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియం వారి, MYS astro channel వారి మహాశివరాత్రి శుభాకాంక్షలు, శుభాశీస్సులు. ఓం నమ శివాయ.